జై భారత్, జై జై భారత్. ఈనాడు ఒక ఒక దేశ గాథని విందాం. దేశగాథ అంటే మనకి రేపు రాబోయేటువంటి జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవ దినోత్సవం. ఈ గణతంత్ర దినోత్సవం గురించి చాలామంది పెద్దవాళ్ళకి పిల్లవాళ్ళకి కూడా పూర్తిగా అవగాహన ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ చిన్నపిల్లలకి మాత్రము కూడా రాజ్యాంగం అంటే ఏమిటో దాని గురించి చెప్పడానికి ఈ కథను ఎలా చెప్తే బాగుంటుందేమో అని నా అభిప్రాయం. మన దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చిన తర్వాత జనవరి ఇరవై ఆరో తారీఖున యాభై జనవరి ఇరవై ఆరో తారీఖున మనకి గణతంత్ర దినోత్సవం జరుపుకున్నాం. గణతంత్ర దినోత్సవం అంటే గణతంత్ర దినోత్సవం అంటే మన యొక్క ప్రజలందరికీ కలిపి ఒక తంత్రాన్ని ఏర్పాటు చేసుకున్నాము. చాలామంది పిల్లలు అనుకుంటారు గాంధీ రిపబ్లిక్ డేకి దీనికి ఏమిటి, రాజ్యాంగం అంటే ఏమిటి అన్నారు. రాజ్యాంగం అంటే ఏమి లేదు అబ్బాయిలు, చిన్న చిన్నగా వాళ్ళకి చెప్పొచ్చు. ఏ రకంగా అంటే మన దేశంలో సుమారు ఇప్పుడు మనకు ఒక ఐదు వేలు ఉన్నాయి. ఈ ఐదు వేళ్లలో మన దేశంలో అనేక భాషలు మాట్లాడేటువంటి వ్యక్తులు ఉన్నారు, అనేక మతాల వాళ్ళు ఉన్నారు, అలాగే అనేక రకాలైనటువంటి భాష వ్యవహారాలు మాట్లాడుకునే వాళ్ళు ఉంటారు, ఆచార వ్యవహారాలు మాట్లాడుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి యావత్ భారతదేశం అంతా కూడా విభిన్నమైనటువంటి సంస్కృతులు, విభిన్నమైనటువంటి సాంప్రదాయాలతో కలిగినటువంటిది. ఈ ఐదు వేళ్లలాగే ఎవరు ఏ ప్రాంతం వాళ్ళైనా, ఏ భాష మాట్లాడినా, ఏ ఆచార వ్యవహారాలు మాట్లాడినా ఈ ఐదు వేళలాగే ఈ ఐదు వేళ్ళు కలిసి ఉంటేనే సంఘటిత శక్తి. ఇవే విషయాలని మన రాజ్యాంగంలో మనం పొందుపరుచుకుంటూ ఏమని చెప్పుకున్నామంటే, మన ఒక స్కూల్కి ఉదాహరణకి మీకు అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను నేనైతే. మన స్కూల్లో ఒక పిల్లవాడు ఒక స్కూల్కి వచ్చి జాయిన్ అవ్వాలని అనుకున్నాడు అనుకోండి, ఎవరి దగ్గరికి వెళ్తాడు? ఒక గుమాస్తా దగ్గరికి వెళ్తారు. ఆ గుమాస్తా గారి ఫారం ఇస్తారు, పూర్తి చేస్తారు. దాన్ని ఒక ప్రిన్సిపల్ గారి దగ్గరికి వెళ్ళి ఆఖరిని సంతకం పెట్టించుకుంటారు. స్కూల్కి వెళ్తాడు, గదిలోకి వెళ్ళి పాఠం చెప్తాడు. అంటే ఈ సిస్టమ్ అంతా నడవడానికి కావలసినటువంటిది ఆ స్కూల్కి సంబంధించినటువంటి విధానం. అలాగే ఒక్క స్కూల్కే అంత విధానం ఉంటే ఇంత రెండు లక్షల డెబ్బై ఐదు వేల చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని పరిపాలించడానికి కావలసినటువంటి విధానాన్ని ఒక రాజ్యాంగంలో మనం పొందుపరుచుకున్నాం. అందువలనే కొన్ని అంశాలు ఏ రకంగా మున్సిపల్ మున్సిపల్ కమిషనర్ దగ్గర, మున్సిపల్ కౌన్సిలర్ దగ్గర నుంచి దేశ ప్రధానమంత్రిని ఎన్నుకునేటువంటి విధానం అంతా కూడా మనం ఒక రాజ్యాంగంలో చేసుకున్నాం. ఎన్నిక ఎలా జరగాలి అని ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ రకరకాలైనటువంటి పద్ధతుల ద్వారా విధానాలన్నీ రాసుకున్నదే అది మన రాజ్యాంగం. మన స్కూల్లోకి టైం ప్రకారం గంటలు కొట్టాలి, టైం ప్రకారం పీరియడ్లు మారాలి, ఇలాగ అనేక రకాల సబ్జెక్టులు చెప్పేవాళ్ళు ఎలా ఉన్నారో అనేక రకాల పనులు చేసేటువంటి వాళ్ళు మనకు వ్యవస్థలో ఉన్నారు. అటువంటిదే మన ఈ రాజ్యాంగం అయినటువంటి వ్యవస్థ. కాబట్టి ఇటువంటి సాంప్రదాయం, ఇటువంటి గణతంత్ర దినోత్సవం నాడు మన అందరం కూడా ఈ రోజున గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి విధానం ఏంటంటే, ఎవరి యొక్క ఇదివరకు బ్రిటిష్ వాళ్ళ యొక్క పరిపాలించినటువంటి విధానంలో మనం ఉండేవాళ్ళం. ఇప్పుడు మనలో మనం, మీ స్కూల్కి లీడర్ ఉంటారు కదా, మీ క్లాస్కి లీడర్ ఉంటారు కదా, అలాగే మన ఊరికి ఒక ఎమ్మెల్యే ఉంటాడు. ఇది ఈ ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఒక ముఖ్యమంత్రిని ఎన్నుకుంటారు. అలాగే దేశానికి వచ్చేటప్పటికి ఒక మా ఎంపీ గారు ఉంటారు. ఆ ఎంపీలు అందరూ కూడా మనలోని వాడే. కాబట్టి మనలో ఉండేటువంటి ప్రజాప్రతినిధిని వాళ్ళు ప్రజా సేవకులు మాత్రమే, మన మీద పెత్తనం చెలాయించే వాళ్ళు కాదు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. మనకి సేవ చేద్దామని వెళ్ళినటువంటి వాళ్ళు వాళ్ళు మనకి నాయకులుగా ఉంటున్నారు. కాబట్టి నాయకుడు అంటే మనలోని వాడే అనుకోవాలి. ఈ దేశం మనదే అనుకుంటే మనం అందరం కలిసి నిర్ణయం చేసుకున్నాం, అదే ప్రజాస్వామ్యం. ఇది ప్రజాస్వామ్యానికి గణతంత్ర దినోత్సవంగా ఇలా చెబితే బాగుంటుందేమో అని నా అభిప్రాయం. నచ్చితే ముందుకు వెళదాం. ధన్యవాదాలు.